Hi friends, ముందుగా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Anyway Bigg Boss latest updates గురించి అయితే పక్కా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ కూడా ఆన్ చేసుకోండి. అలాగే లైవ్కి కూడా వస్తాను, ప్లీజ్ లైవ్కి కూడా రండి. అలాగే నేను మనీ హంట్ కూడా స్టార్ట్ చేశాను. ఎనీవే బిగ్ బాస్ అప్డేట్స్ కోసం చూసుకుంటే I think నిన్న అయితే పృథ్వీ తేజ ఇద్దరు ఎలిమినేట్ అయిపోయారు నిన్న మొన్న. ఎనీవే డబుల్ ఎలిమినేషన్లో వీళ్ళిద్దరు వెళ్ళిపోయారు కదా, మీకు ఎలా అనిపించింది? జెన్యూన్ అనిపించిందా లేదా? ఇంకా బిగ్ బాస్ బజ్ ఇంటర్వ్యూలో అయితే I mean tasty Teja Prithvi ఇచ్చిన ఆన్సర్లు అయితే వేరే అనే అనుకోవాలి. I think tasty Teja అయితే బాగానే చెప్పారు. I think house mates అందరి గురించి పాజిటివ్ ఆర్ నెగిటివ్ అట్లా పక్కన పెడితే జెన్యూన్ ఎవరా అనేది అయితే ఒక క్లారిటీ ఇచ్చాడు. ఇంకా పృథ్వీ అయితే విష్ణు గురించి కొంచెం I think నేను తనకు చెప్పాను సమ్ అట్లా ఇట్లా అన్నాడు. ఎనీవే అర్జున్ అంబటి అలాగే ఏరా ఏరా అని ట్రిగ్గర్ చేసినావు కదా అంటే అర్జున్ అంబాటిని కూడా పృథ్వీ ఏరా అన్నాడు. ఇంకా ఈరోజు బిగ్ బాస్ బజ్ ఇంటర్వ్యూలో బిగ్ బాస్ హౌస్లో ఏం జరిగిందో దాని గురించి అయితే మొత్తం డిస్కషన్ జరిగింది కదా. ఇంకా ఈ రోజు నామినేషన్స్ మండే వచ్చిందంటే చాలు నామినేషన్స్ వైపు అయితే బాగా గట్టిగా ఉంటుంది బిగ్ బాస్ హౌస్లో. నామినేషన్స్లో ఈసారి అందరూ ఉంటారు, ఒక్క అవినాష్ తప్ప. అవినాష్ని మిగతాయించి మిగిలిన వాళ్ళందరూ ఉంటారు కదా. ఎనివే మీరైతే ఎవరికి సపోర్ట్ చేయాలనుకుంటున్నారో నాకు కమెంట్ చేయండి. అలాగే నా వీడియోని కూడా లైక్ చేయండి please. Thank you for watching.